సరే అందరి రైతుల యొక్క అన్ని పంటలకి కూడా బీమాను ఏర్పాటు చేస్తే రైతు గుండె మీద చేసుకొని వ్యవసాయ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకి పంటల కొనసాగిస్తున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా. అదేవిధంగా మరొక భరోసా రైతు 7,500 7,000 భారత జాతీయ కాంగ్రెస్లో ఉన్నటువంటి దాన్ని కూడా ఎన్ని కష్ట అది కూడా ఈ ప్రభుత్వాల కోసం గౌరవ మంత్రివర్గులందరూ కూడా ప్రజల దగ్గర నుంచి రైతుల దగ్గర స్పీకర్ గారు శాసనసభ శాసన మండలిలో కూడా పెట్టుకొని రైతు భరోసా ఏ పద్ధతి పంట వేసినటువంటి భూములు గతంలో జరిగినటువంటి పద్ధతి రైతుకి కొంత సమయం తీసుకున్నాం, లోనే దాని యొక్క విధి విధానాల్ని ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా. కాబట్టి ఇన్ని రైతాంగ కార్య పెద్ద ఎత్తున ఈరోజు ముఖ్యమంత్రి నిధులు సమకూర్చారు. కాబట్టి సభ్యులందరినీ శాసన మండలి సభ్యు అధికారులు కూడా ఎందుకు పిలిచామంటే మీరు కూడా రైతు బిడ్డలే, మీరు అందరూ కూడా ఆయిల్ ఫామ్ తోటలు పెట్టాలని చెప్పి సమావేశానికి పిలిచాం. కాబట్టి దయచేసి శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు మీరందరూ అటువంటి భూముల్లో అంటే వేయండి. మనకి 100 అంటే ఇంకా 90 లక్ష కోట్ల రూపాయలు విదేశ మార్గ అవసరం వచ్చింది. మీరందరూ కలిపితే ఈ 5 సంవత్సరాలు తెలంగాణ జిల్లాలో చేసే అవకాశం అన్ని జిల్లాల్లో కూడా ఆయిల్ నిర్మాణం కొనసాగిస్తున్నాం. కాబట్టి అతి కొద్ది సంవత్సరాల్లోనే లక్షల ఎకరాలకు వెళ్తే తెలంగాణ భారతదేశానికి కూడా ఆయిల్ స్థాయి దానికి తెలంగాణ రైతాంగాన్ని చేస్తున్నాం. కాబట్టి ఇన్ని అవకాశాల్లో రైతాంగం కోసం కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవసాయ మంత్రిగా నాకు ఆ అంతా ఆలోచనలు రైతుల దగ్గర తీసుకెళ్లి రైతులందరూ ఉచిత మంత్రి గారు కూడా కొత్త ప్రాజెక్టులు పూర్తయ్యే ప్రాజెక్టు తప్పకుండా ఇరిగేషన్ ప్రాజెక్టునే ఆ రకమైనటువంటి విద్యుత్ సబ్సిడీ కార్యక్రమమే రైతాంగాన్ని నిలబెట్టేటువంటి క్యాప్షన్కి అర్థం ఇచ్చేటట్టు ప్రభుత్వం నిలబడుతుందని రేవంత్ భరోసాని నిలపటానికి ఆయన ఈ ప్రభుత్వ యంత్రాంగం మొత్తం కేబినెట్ మంత్రులందరం ఈ యొక్క సందర్భంగా విజ్ఞప్తి ఉప ముఖ్యమంత్రి గారిని ఇంకొక thank you.
తెలంగాణ రైతాంగానికి నేను మాట తారీఖు లోపల రూపాయల రైతు 15 లక్షల రూపాయల కాలంలో బాధ్యత నాది.
వచ్చిందన్న వచ్చింది రుణమాఫీ ప్రజా మెచ్చేది రూపుమాపి రైతు మాఫీ రై లక్ష్యం రెండు వచ్చిందన్నో మాఫీ తెచ్చింది చూడు రూపుమాపి సరి రుణమాఫీగా ఏక మొత్తం రుణమాఫీ సంక్షేమ ఆదర్శం ఒక మాట అమలు నమ్మకం తాకే బడాలి కుటుంబ గౌరవాలు.
పాలనలా పని కష్టాలు కానీ ఎదురు రూపాయి పోగు చేసి రమ్మ రుణమాఫీ సంబరం. ముఖ్యమైన పథకం కునే శుభ రంగుల హరివిల్లు.
సార్, ఈ వేడుక రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లో కూడా 1,00,000 మంది రైతులు వీక్షిస్తున్నారు అధ్యక్ష. అదేవిధంగా ఈనాడు జిల్లా కలెక్టర్లు అన్ని సమక్షంలో కలెక్టర్లు కూడా ఈ పండుగను జరుపుతున్నారు. అందరికీ కూడా ఇక్కడ నుంచి ప్రత్యక్ష ప్రసారం జరుగుతుంది. గౌరవ భట్టి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ముఖ్యమంత్రి గారు అలాగే శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి గారికి, శాసన ప్రసాద్ కుమార్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి సహచర చీఫ్ సెక్రటరీ గారికి, శాసన సభ్యులందరికీ, శాసన మండలి సభ్యులందరికీ, రైతు నాయకులకి, సలహాదారులందరికీ, ఈ రుణమాఫీ కార్యక్రమంలో లబ్ధిదారులుగా ఇక్కడ విచ్చేసిన రైతు సోదర సోదరిమణులందరికీ హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. శాసనసభ ప్రాంగణంలో రాష్ట్ర ప్రభుత్వం 2 లక్షల మాఫీ కార్యక్రమానికి సంబంధించి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయటం అయినటువంటి కార్యక్రమం ఇది. ప్రభుత్వానికి అంటే శాసనసభ్యులుగా సభలో ప్రమాణ స్వీకారం గంటల సమయం కూడా వృధా చేయకూడదనేటువంటి ఆలోచనతో ఉచిత బస్సుని ఏర్పాటు చేసినటువంటి పథకం ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రారంభోత్సవం చేసి ప్రతి క్షణం, ప్రతి నిమిషం, ప్రతి ఇచ్చినటువంటి వాగ్దానాలే కాకుండా ప్రజల మేలు కోసం లభిస్తుందో చెప్పటానికి ఇది ఉదాహరణగా నేను తీసుకొని వస్తా ఉన్నాను. ఒక్కరోజు ఆలస్యమైనట్టే ఆలోచనతోనే ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి ఈరోజు మాఫీ కార్యక్రమాన్ని ముందు తీసుకొని పోతా ఉన్నాం. ఎంత త్వరగా పోతా ఉన్నామంటే జూలై 15వ తారీఖు నాడు రెండు క్రాప్ లోన్కి సంబంధించి మొడాలిటీస్ ఫైనల్ చేస్తే 15వ తారీఖు నాడు మొడాలిటీస్ ఫైనల్ చేస్తే 18వ తారీఖు నాడు కేవలం 3 రోజుల వ్యవధి 11.0 లక్షల మందికి సేవ్ చేయటం కోసం 98.93 కోట్ల 10.80 మందికి ఒకటేసారి రుణమాఫీ పొందేటువంటి వాళ్ళందరికీ చేసి చూపించాం కేవలం 3 రోజులు. అట్లాగే రెండవ దఫా రుణమాఫీ జూలై మాసంలో 8వ తారీఖు నాడు మొదటి దఫా రిలీజ్ చేస్తే విడత 690 కోట్లతో దాదాపు 823 లక్షల నుంచి 7,45,400 కుటుంబాలకి లోన్ వేవర్ చేస్తూ ముందుకు పోతా ఉన్నాం. అకౌంట్స్ వచ్చి 6 లక్షలు, 5.95 లక్షలు, అమౌంట్ వచ్చి 190 కోట్లు. అంటే ఇప్పటికే 17 అట్లాగే 16.29 లక్షల 12,00,208 కోట్ల రూపాయల రుణమాఫీ కోట్లలో 289 కోట్ల రూపాయల్ని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ చెక్ ఇక్కడ నుంచి రైతుకి ఎలా ఇస్తూ ఉంటారో వారు ఆ చెక్కుతో పాటు వారు ఇక్కడ చెక్ ఇస్తూ ఉంటారు, పాటు ఈ 6,190 కోట్ల రూపాయలు కూడా ఆటోమేటిక్గా ఇక్కడ నుంచి అకౌంట్ నుంచి ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటాయి. చెక్ ఇచ్చేసి ఎక్కడ నుంచి ఎవరైనా భావిస్తే పొరపాటు. చెక్కుతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా అందరి అకౌంట్లోకి క్షణాల్లో ఇక్కడ నుంచి డబ్బులు ట్రాన్స్ఫర్. అదే ఒకసారి పెద్దలు అధ్యక్షులు చైర్మన్ గారు ఇద్దరు ఇక్కడే ఉన్నారు, ఒక్కసారి గమనంలో తీసుకోండి. ఈ రాష్ట్ర నాకు బాగా గుర్తు, ఆనాడు ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఆనాడు రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా వరంగల్ నగరానికి పెద్దలు రాహుల్ గాంధీ గారితో పాటు ప్రయాణం చేసే కార్యక్రమం కూడా అదే హెలికాప్టర్లో ప్రయాణం చేశాం సిఎల్పి లీడర్గా. వరంగల్ ప్రకటించేటప్పుడు రూపాయల రుణమాఫీ అంటే ఇది చేయగలరా, సాధ్యం కాదు, ఎందుకనంటే మాఫీ చేస్తానని చెప్పిన 2014 నుంచి 15 వరకు ఒకటి లెక్క నాలుగు ఆ లక్ష రూపాయల రుణమాఫీలు కూడా రైతులకి అందేట వడ్డీ విపరీతమైనటువంటి భారంలో కూడా ధనిక రాష్ట్రంగా ఆ టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గొప్ప చెప్తే లేదు. అట్లాగే లక్ష రూపాయల రుణమాఫీ చేస్తా 4 సంవత్సరాలు కూడా ముందు అరకొరగా చేశారు. లక్ష రూపాయలే ధనిక రాష్ట్రానికి గొప్ప చెప్తేనే టీఆర్ఎస్ చేతులు ఎత్తేసింది. ఇది సాధ్యమా అంటే ప్రెసిడెంట్ గారు ఇది చేయాల్సిందే. రైతాంగ సోదరులకి పార్టీని అధికారంలో తీసుకొచ్చి కోసం కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వంలో సరిగా చే సంకల్పం ఉంది, ఆ సంకల్ప బలం అని చెప్పి సభలో ప్రకటించినటువంటి కేవలం ఎన్నికల కంటే ముందు చేస్తారులే అంటే ఏదో లేకపోతే వచ్చే సంవత్సరము 5 సంవత్సరాల సమయం ఉంది కదా, సరే అనేటువంటి ఊహల్ని పటాపంచలు చేస్తూ పార్లమెంట్ ఎన్నికల కంటే ముందు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నెలకల్లా 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి సవాల్ విసిరొచ్చి కార్యక్రమానికి నాంది పలికినప్పుడు కూడా పోయారు. ఆ ఆచరణ చేస్తూ రుణమాఫీని ఆగస్టు పూర్తి చేసి ఇచ్చినటువంటి విధానాన్ని ఇందిరమ్మ రాజ్యం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యావత్ మంత్రి మండలి మొత్తం కూడా ఈ కళని ఛాలెంజ్ చేస్తుంది, చేయబోతుందని భాగంగానే ఈరోజు ఈ రెండో విడత చేస్తా ఉన్నాం. మిగతా కూడా పూర్తి చేస్తామని చెప్పి యావత్ రైతుకి మనవి చేస్తూ ఈ 2 లక్షల రూపాయల ఇంతకుముందు వ్యవసాయ శాఖ గారు చెప్పినట్టు రైతు 50 కోట్లు రైతు సోదరులందరికీ కడతా ఉన్నాం. కావాల్సినటువంటి ప్రీమియంని లక్షల రూపాయలు రాష్ట్ర లక్షల రైతు సోదరులకు సంబంధించి 50 మంది మా రాష్ట్ర ప్రభుత్వం కట్టబోతా ఉంది. క్రాప్ ఇన్సూరెన్స్ ప్రభుత్వం గాలికి వదిలేస్తే రాజ్యం రుణమాఫీతో పాటు 150 కోట్ల రూపాయలతో రైతుల కోసం చేయబోతుందని ఈ సందర్భంగా మీ అందరికీ మన రైతాంగ సోదరులు పండుగ దినం లాంటిది. బ్యాంకుల్లో ఉన్నటువంటి రుణం అంతా ఉంటే పెద్ద భారం తొలగిపోతున్నట్టుగా సంతోషాలు ఉన్నాను. అటుతో పాటు మా ప్రభుత్వం ఎప్పుడు నిరంతరం మాట్లాడుతూ ఉంది. అయ్యా ఇన్ని లక్షల మంది ఒకటే అకౌంట్ నుంచి ప్రభుత్వం నుంచి బకాయి కట్టడం అనేది దేశ చరిత్రలో 31,000 కోట్ల రూపాయలు ఈ దేశంలో ఉన్న ఏ దాఖలా లేదు. ఈవెన్ బ్యాంకింగ్ చరిత్ర అంత పెద్ద ఎత్తున మేము ఉన్నాం కాబట్టి ఇన్ని లక్షలు పెంచడమే కాకుండా టైమ్లీ సోదరులకి అందివ్వాలని చెప్పి చేస్తూ ఇంత బృహత్తర అవకాశం కల్పించినటువంటి కాంగ్రెస్ మంత్రికి, మంత్రిమండలి సహచరులకి, నాయకులకి, రైతాంగ సోదరుల హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞత తెలియజేసుకుంటూ ముగిస్తా.
గౌరవనీయులు ముఖ్యమంత్రి చిన్న డాక్యుమెంటరీ లీడ్ గారికి, శ్రీహరి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. కానీ లేదు కొన్ని ఎప్పటికప్పుడు చేస్తున్నాం. మొదటి విడతలో 8,000 ఖాతాలని మళ్ళీ సరిచేసి ప్రజాప్రతినిధులు సమాచార పత్రం ఉంటుంది. మీ ఆ మిస్టేక్ ఏమైనా స్పెల్లింగ్ మిస్టేక్ ఉందా, అందరి రైతులు ఏదైతే లిస్ట్ ప్రకారం అందరి ఖాతా ఒక నెల రోజుల లోపల వాటినన్నింటినీ సరిచేసి వాళ్ళ ఖాతా బాధ్యత వ్యవసాయ శాఖది అని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటూ డాక్యుమెంటరీని చేయవలసిందిగా కోరుతున్నాం.
అధికారుల సమక్షంలో 6,098 మొదటి విడతగా లక్ష అప్పున్న రైతులకు రుణ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
అబ్బా ఇదే अपने రుణమాఫీ जो मैसेज आई।
ఇవాల్టి రోజు నా జీవిత రోజు. రైతుల ఖాతాల్లోకి నిధులు జమ చేసే అవకాశం దక్కింది. ఇంతటి అవకాశం వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. దేశంలోనే 31,000 కోట్లతో రుణమాఫీ చేస్తున్న రైతు తెలంగాణ అన్నదాతల గుండెల్లో ఉప్పొంగే సంతోషాన్ని బాంధవులు.
గౌరవనీయులైన.
బట్టి విక్రమ్ నాకు 4 ఎకరాలు ఉంది సార్. 3 ఎకరాలు పత్తి పెట్టినాం.
లోన్ ఎంత తెచ్చినావు?
ఫస్ట్ 70,000 తెచ్చిన,
ఇప్పుడు ఎంత మాఫీ అవుతుంది?
మొత్తం మాపేయింది సార్.
ఇచ్చిన మాట లక్షల రుణమాఫీతో ప్రజలు నిలిచిపోయిన చిరస్మరణీయుడు. బాణసంచా కాల్చుతూ మాఫీ సంబురాలు చేసుకుంటున్న రైతులు. రైతాంగానికి రుణ విముక్తి.
ఈ 47,000 ఉంది. అయినందువలన మాకు సంతోషంగా ఉంది. మేము వ్యవసాయానికి సంబంధించినటువంటి పెట్టుబడి కానీ మేము చేసుకోవడానికి, వ్యవసాయం చేసుకోనీకి మా తల్లిదండ్రులు కానీ మాకు డబ్బులు వచ్చినాయని సంతోషంగా ఉంది.
రైతులు బతుకు పోరు ఆహారాన్ని అందిస్తాడు. కానీ ఎవరికీ పట్టదు. సంక్షోభం వ్యవసాయ రంగాన్ని ఆదుకుని దేశాన్ని గొప్ప పనిచేస్తున్నది. రుణమాఫీ నూతన ప్రజా ప్రభుత్వ
1000 వరకు ఇప్పుడు మాకు రుణమాఫీ జరగడం వల్ల మేము ఎంతో సంతోషంగా ఉన్నాము. లో ఉండే డబ్బులు లేక ఈ రుణమాఫీ జరగడం వల్ల మన నా ట్రాక్టర్ ఇదే పొలంలో దున్నడం నాకు ఎంతో సంతోషంగా ఉంది.
కత్తికి పదన సమయంలో ఈ అదన సమయం మనకు లోన్ చాలా సంతోషం, హ్యాపీగా.
నేను రైతును, నాకు 2 ఎకరాలు 5 గుంటలు 50,000 తీసుకున్నా 10-10 వేలు మాపైంది. ఇప్పుడు మాత్రం 1,00,000 రూపాయలు తీసుకున్నా, ఇప్పుడు ఒకటేసారి 1,00,000 రూపాయలు మాపవుతున్నాయి. ఈ ప్రభుత్వం ఉండాలి, ఉంటేనే ఈ రైతులకు సహాయం.
వ్యవసాయాన్ని పండుగ, రైతులను రారాజుగా చేయ ప్రభుత్వ మన రేవంత్.